Telugu Desam party కార్యాలయం నందు చీరాల పట్టణ పురపాలక సంఘ కౌన్సిలర్లు వైసీపీ పార్టీ నుంచి ఏడుగురు ఇండిపెండెంట్స్, నలుగురు ఇండిపెండెంట్స్ కలిసి ఈ రోజున చీరాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మద్దులూరు మాలకొండయ్య గారి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. నియోజకవర్గ అభివృద్ధి కోసం మేమంతా శాసనసభ్యులతో కలిసి పనిచేసి మా వార్డుల అభివృద్ధికి మేమందరం కలిసికట్టుగా కౌన్సిలర్స్ అందరూ కూడా శాసనసభ్యునికి తెలియపరిచారు. ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ఆహ్వానించి మీ అందరి సహకారంతో చీరాల నియోజకవర్గంలో మంచి పాలన అందించడానికి నా వంతు సహకారం అందిస్తానని శాసనసభ్యులు శ్రీ మద్దులూరి మాలకొండయ్య గారు తెలిపారు. వైసీపీ నుండి ఏడుగురు కౌన్సిలర్లు, ఇండిపెండెంట్స్ నలుగురు ఈ రోజున కొండయ్య గారికి మద్దతు తెలపడం జరిగింది.
ఏ అభివృద్ధి కూడా నేను చాలా సందర్భాల్లో బాదుడే బాదుడు ఇదేం కర్మ ద్వారా టౌన్ అంతా కూడా తిరిగి చూశాను. ఆ జరిగినటువంటి అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రజలు వాళ్ళ యొక్క ఇబ్బందులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రోజున ఎవరైతే కౌన్సిలర్స్గా ప్రస్తుతం ఉన్నారో వాళ్ళందరూ కూడా పిలుచుకొని మనందరం కలిసి పనిచేద్దాం, మీరు నాతో పాటు రండి, మనం వెళ్దామంటే వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతో అన్నా మేము మీ వెనకాలే ఉంటాం, మమ్మల్ని అందరూ దృష్టిలో పెట్టుకోండి, ప్రజలకి మేము హామీ ఇచ్చాం, ఈరోజు ఆ హామీలు నీ ద్వారా నెరవేరుతాయి అంటే ఎంతకంటే మాకు ఏం కావాలని చెప్పేసి ఈరోజు వాళ్ళు మద్దతు ఇవ్వడానికి వచ్చారు. నేను కూడా వాళ్ళకి అదే పద్ధతిలో స్వాగతం పలికాను. ఖచ్చితంగా టౌన్లో కూడా ఈరోజు ఎక్కడ కూడా ఏ వార్డును కూడా వదిలిపెట్టేటువంటి అవసరం లేకుండా ఇవాళ వాళ్ళు కూడా నాతో పాటు కలిసి పనిచేసేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మంచి డెవలప్మెంట్ చేయడానికి ఆస్కారం ఉంది. ప్రధానంగా చీరాలలో డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ గమనించాను నేను. అలాగే ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు కుటుంబాలు ఉన్న వాళ్ళని గమనించాను. అలాగే కొన్ని వార్డుల్లో పెన్షన్ లేనటువంటి వాళ్ళని చూశాను. అలాగే కొన్ని దగ్గరలో మరి వాళ్ళకి రేషన్ కార్డ్స్ కూడా లేనటువంటి వాళ్ళని చూసాం. ఇవన్నిటిని కూడా వీళ్ళందరినీ కలుపుకొని ఈరోజు ఏ రకంగా వాళ్ళు నాకు మద్దతు ఇస్తున్నారో అదే పద్ధతిలో అయితే ఈ రోజున మేమందరినీ కూడా ఇంకా వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వార్డుల్లో వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి కేటర్కి చెప్పుకోవాలి. ఇంకా కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరినీ కలుపుకొని ఒకరోజు మంచి మీటింగ్ పెట్టి ఈ యొక్క చీరాల మున్సిపాలిటీలో ఏ రకంగా అభివృద్ధి చేయాలన్నది మేమందరం కలిసి సమిష్టి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ మా నాయకుడు chandrababu నాయుడు గారు మాకు ఇచ్చినటువంటి అవకాశాలని ఖచ్చితంగా మేమందరం కలిసి ఉపయోగించుకుంటాం. ఆయన సారథ్యంలో చీరాలని డెవలప్మెంట్ చేస్తాం, చీరాల అభివృద్ధి నా ధ్యేయంగా పనిచేస్తానని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన వారే కాబట్టి ఆయనకు కూడా ప్రతి ఒక్క సమస్య క్షుణ్ణంగా చెప్పనవసరం లేదు. ఆయన చీరాల నియోజకవర్గంలో అనేక మార్లు పారా చూసి అనేకమైన వార్డుల్లో తిరిగి చేసి ఆయనే సొంతగా చెప్తున్నాడు, పలానా వార్డులో ఈ ఈ డ్రైనేజ్ లేదు, ఈ రోడ్లు లేవు, ఖచ్చితంగా ఈ డెవలప్మెంట్ చేయాలి, chandrababu నాయుడు గారు మనకు మాట ఇచ్చారు, చీరాల నియోజకవర్గంలో అనేకమైన ఫండ్స్ మీకు ఇస్తాము, అభివృద్ధి చేయండి, డెవలప్మెంట్ చేయండి, ప్రతి ఒక్కటి ఏదైతే ఉందో ప్ర ప్రజల వద్దకి పాలన అన్నట్టుగా మనం ప్రజలు సమస్యలు తెలుసుకొని ఆ ప్రజల దగ్గరకు వెళ్ళి వాళ్ళ సమస్యలు తీర్చడమే మన ధ్యేయం. అంతేగాని అసమర్థతనంగా ఉండకూడదని చెప్పేసి chandrababu నాయుడు గారు, అతను ఎంచుకున్న మంత్రివర్గ పాలకులు ఎవరైతే ఉన్న చీరాల నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటిసారి ఈపురుపాలెంలో ఒక ఘటనలో వెంటనే chandrababu నాయుడు గారు స్పందించి మన హోమ్ మినిస్టర్ గారిని పంపించటం, అక్కడ వెంటనే రెస్పాండ్ అవ్వటం, ఇరవై నాలుగు గంటలు దాటక ముందే హంతకులను పట్టుకోవటం. గత ప్రభుత్వంలో ఇలాగా లేదు. ఇద్దరు మహిళలకి హోమ్ మినిస్టర్ పదవులు ఇచ్చినా కానీ వాళ్ళు ఉన్నారా లేరా అనే తెలిసే పరిస్థితిలో లేదు. ఇక్కడ వంగలపూడి అనిత మేడం గారు చాలా చక్కగా స్పందించారు. అలాగే చీరాల నియోజకవర్గంలో ఎంఎం కొండయ్య గారు కూడా దగ్గరుండి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చి, అంతకంటే భరోసా ఏం కావాలి, చీరాల ప్రజలు కోరుకునేది కూడా మనశ్శాంతిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో చీరాల ప్రజలు ఉన్నారు. దానికి సపోర్ట్గా మన బీసీ అయినటువంటి మాలకొండయ్య గారు ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కళ్ళకి సహాయంగా ఉంటారని మేము నమ్ముచు మా పూర్తి మద్దతు ఆయనకి తెలియపరుస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.